Local athletes ని ప్రోత్సహిస్తూ ఒక పిక్చర్ తీసుకోబోతున్నాము. గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, మీకు క్రీడలంటే చాలా ఇష్టం అని మాకు ఆల్రెడీ తెలుసు. మీరు ఫుట్బాల్ ఆడేవారు అండ్ ఇవాళ ఇక్కడికి విచ్చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఇవాళ ఈ సభను ఉద్దేశించి ప్రసంగించాలని కోరుకుంటున్నాము. దయచేసి వేదిక మీదకి రమ్మని మా ఆహ్వానం మీకు. Thank you so much sir.
Hyderabad runners సంస్థ ఈ మారథాన్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి దాదాపుగా 25,000 మంది క్రీడాకారులను అందరినీ ఆహ్వానించి వివిధ కేటగిరీస్లో మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించి అందులో గెలిచిన వాళ్ళని అభినందించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆహ్వానించడం, ఈ కార్యక్రమంలో నాతో పాటు IT and industries minister my colleague Sridhar Babu గారు, former sports minister mister V Hanumantharao గారు, former union minister and Olympic association former president Venugopalachari గారు, అదేవిధంగా Telangana sports authority chairperson Shiva Sena Reddy గారు, ఆర్గనైజర్లందరూ, వేదిక మీద ఉన్న పెద్దలు, పాల్గొన్న మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ గచ్చిబౌలి ప్రాంతము, ఈ స్టేడియం ఇవన్నీ ఒక స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దడానికి 2000 సంవత్సరంలో ఏషియన్ గేమ్స్ కానీ, ఆ తర్వాత మిలిటరీ గేమ్స్ కానీ, చాలా స్పోర్ట్స్ అండ్ ఈవెంట్స్ని ఇక్కడ మనం ఆర్గనైజ్ చేసుకున్నాం. అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించాల్సిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఫోకస్ మిస్ అవ్వడం వల్ల ఈ దేశానికే క్రీడలలో ఆదర్శంగా నిలబడాల్సిన హైదరాబాద్ నగరం ఈరోజు ఆ ప్రాధాన్యత నుంచి పక్కకు జరగడం, మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్రీడల్ని ప్రోత్సహించాలన్న ఆలోచనతోని ఒక్కొక్క మెట్టు ఆ దిశగా అడుగులు వేస్తున్నాం. మొన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో వరల్డ్ ఛాంపియన్ క్రికెట్ సాధించిన సిరాజ్కి ప్రభుత్వం వైపు నుంచి గ్రూప్ 1 ఆఫీసర్ పోస్ట్ ఇవ్వడమే కాకుండా గతంలో మెడల్స్ సాధించి ఈసారి ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసిన నిఖత్ జరీన్ స్టేజ్ మీద ఉన్నారు. వారికి 2 కోట్ల రూపాయల నగదును రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకంగా ఇవ్వడమే కాకుండా DSP cadre post, direct group 1 post కూడా మన క్యాబినెట్లో అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువతను క్రీడల వైపు మళ్లించాలి, క్రీడల వైపు ఆసక్తిని పెంచాలి అని సంపూర్ణంగా విశ్వసిస్తుంది, ఆలోచించు. అందుకే ఈరోజు సండే అయినా ఇతర కార్యక్రమాలున్నా హైదరాబాద్ రన్నర్స్ ఆర్గనైజ్ చేసిన ఈవెంట్లో రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువతకు ఒక సందేశాన్ని పంపాలని ఈరోజు నా సహచర మంత్రి, ప్రభుత్వ భాగస్వాములందరినీ కూడా తీసుకొని కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నేను ఈ వేదిక మీద నుంచి మళ్ళీ పూర్వ వైభవం